మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు నిరుద్యోగులకు ఏర్పాటు చేసిన జాబ్ మేళా రూట్ మ్యాప్ను ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. బస్టాండ్ సెంటర్ నుంచి రైల్వే గేట్, అక్కడ నుండి రైట్ సైడ్ రూట్లో మొదటగా చేపల కంపెనీ, అలానే కొంచెం ముందుకు వెళ్తే PWD colony, ZP boys high school, అక్కడ నుండి లోపలికి వెళ్ళిన తర్వాత జాబ్ మేళా జరిగే ప్రదేశం వస్తుంది. ఇప్పటికే ఇక్కడ రేపు జరిగే జాబ్ మేళాకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు దాదాపుగా పూర్తి చేశారు. ఇక్కడ టీడీపీ యువ నాయకులు జూలకంటి గౌతమ్ రెడ్డి, జూలకంటి అక్కిరెడ్డి, జూలకంటి శివారెడ్డి, శ్రీనివాస్ మహల్, జానీబాయ్, పలు కంపెనీల అధికారులు ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. మాచర్ల నియోజకవర్గంలో ఉండే నిరుద్యోగులు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఆశిస్తున్నాం. 60కి పైగా కంపెనీలలో ఈ జాబ్ మేళాకి సంబంధించి 1000కి పైగా నిరుద్యోగులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.